నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశం ఈ విధంగా అభివృద్ధి చెంది ముందుకు వెళుతూ ఉందంటే దానికి ప్రధాన కారణం మనం చూసుకుంటే అమెరికా అని చెప్పుకోవచ్చు. ఇరాకు కువైట్ పైన దండయాత్ర చేసినప్పుడు, యుద్ధం చేసినప్పుడు అమెరికా సైన్యం వచ్చి ఇరాకు సైన్యాన్ని అయితే తరిమి కొట్టింది. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికి కూడా కువైట్లో యుఎస్ అమెరికాకు సంబంధించిన సైన్యానికి సంబంధించిన ఒక ఎయిర్ బేస్ అయితే అక్కడ ఉండడం జరిగింది. కువైట్ను ఇప్పటికి కూడా అమెరికా సైన్యం రక్షణ కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతిదీ మనం చూసుకుంటే అమెరికా నుంచి ఉత్పత్తులైతే కువైట్కు వస్తూ ఉంటాయి. వస్తువులు కానీ మాంసం కానీ అన్ని రకాల వస్తువులు, ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో అన్ని అమెరికా నుంచి కువైట్ దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. ఎక్కువ భాగం అమెరికా నుంచే వస్తూ ఉంటాయి. తాజాగా మనం చూసుకుంటే అమెరికాకు షాక్ ఇస్తూ Kuwait Public Food and Nutrition Authority తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కువైట్ ఎంపిక చేసిన అమెరికాలోని కొన్ని రాష్ట్రాల నుంచి మాంసం దిగుమతులపైన నిషేధాన్ని విధించింది. గతంలో మనం చూసుకుంటే కోళ్లు ఏవైతే ఉన్నాయో వాటికి బర్డ్ ఫ్లూ వ్యాధి అయితే వస్తూ ఉంది. ఆ యొక్క బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాపిస్తూ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. వివరాలేకి వెళితే గుడ్లతో సహా అన్ని రకాల ఉత్పత్తులు, తాజా చల్లబడిన ప్రాసెస్ చేయబడిన మాంసం పైన దిగుమతిని కమిటీ నిషేధించింది. అమెరికాలోని అయోవా మరియు మిన్నెసోటాలోని కొన్ని ప్రాంతాలలో అత్యంత ప్రమాదకరమైన బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి చెందడం వల్ల కువైట్ ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే మనం చూసుకుంటే కువైట్ దేశం అమెరికానే కాకుండా ఇతర దేశాలపైన కూడా నిషేధం విధించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్న కోళ్లలో బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి చెందుతూ ఉందని చెప్పి, అది మనుషులకు కానీ వ్యాపిస్తే గాని ప్రమాదకరమైన స్థాయికి వెళ్తాము కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంది. ఏది ఏమైనా సరే కువైట్ ప్రజల ఆరోగ్యం, రక్షణ, భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.